Talli ki vandanam పేరిట ఇటీవల కాలంలో విద్యార్థుల తల్లిదండ్రులకి డబ్బులు డిపాజిట్ చేసింది. ఎవరికి పడ్డాయో ఎవరికి పడలేదో తెలీదు. మెజారిటీ ఆఫ్ పీపుల్ ఇన్ఎలిజిబుల్ అని సెక్రటేరియట్లో లిస్టులు పెట్టారు. వాటన్నిటిని పక్కన పెడదాం, ఎంతమందికి ఇవ్వాలి ఎంతమందికి ఇచ్చారు అన్నటువంటి విషయాలను పక్కన పెడితే, రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక మాట చెప్పారు మొన్న. ఈ రాష్ట్రంలో 67 లక్షల మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నారు అని. 67 లక్షల మంది విద్యార్థులు. I don't understand where do they got the 67 lakhs of figure. ఈ 67 లక్షల ఫిగర్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు అసలు. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు కూడా యూడైస్ ప్లస్ అని ఒక అప్లికేషన్ ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. యూడైస్ యాప్ అంటే పాఠశాలల్లో జాయిన్ అయినటువంటి ప్రతి విద్యార్థికి సంబంధించినటువంటి డేటా, వాడి ఆధార్ కార్డు నుంచి వాడి అడ్రస్ నుంచి everything will be recorded. UDISE plus డేటాలో చాలా చక్కగా రికార్డ్ అయి ఉంటుంది. ఈ యూడైస్ ప్లస్ డేటా ప్రకారం చూస్తే 2023-24 గాను, 2023-24 గాను 87,04,414 మంది. నేను డైరెక్ట్గా యూడైస్ సైట్లోంచి నేను మీకు చూపిస్తున్నాను. 87 లక్షల పైబడి 23-24 అకాడమిక్ ఇయర్ గాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అఫీషియల్ సైట్లో ఉన్నటువంటి. మరి అలాగే 22-23కేమో 86 లక్షలు చూపిస్తుంది. 21-22కేమో 82 లక్షల పైబడి చూపిస్తుంది. 20-21కేమో 84 లక్షల పైబడి చూపిస్తుంది. 19-20 గాను 83 లక్షల పైబడి చూపిస్తుంది. 19 దగ్గర ఎందుకు ఆగానంటే అప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి సమయం. 19-20లో 83 లక్షల పైబడి యూడైస్ ప్లస్ డేటాలో ఉన్నటువంటి this is the data. ఇవన్నీ డేటాలను కాదని ఈ 67 లక్షల డేటా ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
Where did you get this information? 67 లక్షల మంది పిల్లలే ఉన్నారని అంత బలంగా మీరు ఎలా చెప్తున్నారు? ఇక్కడ ఇంకో గమ్మత్తైన విషయం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు 19 మే 30వ తేదీ అంటే జూన్ 1 అనుకుందాం ముఖ్యమంత్రి అయ్యారు. బై the time admissions అవి ఇవి అన్ని కంప్లీట్ అయిపోతాయి. పెద్దగా మేము అడ్మిషన్స్ విషయంలో 19-20 సంవత్సరాలు కానీ మేము పెద్దగా చేసేది ఏముండదు టెక్నికల్. ఆ సంవత్సరం కూడా 83 లక్షల పైబడి యూడైస్ డేటాలో ఉన్నటువంటి డేటా. ఇప్పుడు మేము రాకముందు చూద్దాం డేటా. మనం రాకముందు 2018-19 అంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు తన మూడవ పర్యాయం 14 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో చివరి సంవత్సరం మనం ఒకసారి చూద్దాం. 18-19, 18-19లో కూడా యూడైస్ డేటా నేను మీకు చూపిస్తున్నాను. ఇది మీకు ఎన్లార్జ్ చేస్తే 78,61,899, 78,60,000 పైబడి అంటే 79 లక్షలు అనుకుందాము. 18-19 అప్పుడు మా గవర్నమెంట్ కాదు కదా. 18-19లో మా గవర్నమెంట్, 19లో మా గవర్నమెంట్ వచ్చింది. ఈవెన్ మా గవర్నమెంట్ వచ్చిన అడ్మిషన్ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అడ్మిషన్ ప్రక్రియలో పెద్దగా ఫోకస్ చేయలేనటువంటి సందర్భం అది. ఇన్స్పైట్ ఆఫ్ that అప్పుడు కూడా 83 లక్షలు ఉంది యూడైస్ డేటా. 18-19లో 78 లక్షలు అంటే 79 లక్షలు సుమారుగా ఉంది. అదైనా సరే ఈ 67 లక్షల కంటే సుమారుగా 12 లక్షలు ఎక్స్ట్రా ఉంటుంది. అసలు ఈ పిల్లలంతా ఏమయ్యారు? 23-24 సంవత్సరానికి యూడైస్ డేటాలో 87 లక్షల మంది ఉన్నటువంటి పిల్లలు 25-26 వచ్చేసరికి, ప్లీజ్ మార్క్ my word, 2023-24 academic ఇయర్లో 83 లక్షల పైబడి ఉన్నటువంటి విద్యార్థులు, 87 లక్షల పైబడి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో విద్యార్థుల సంఖ్య 25-26 వచ్చేసరికి 67 లక్షలుగా ఎలా మారింది?
There is a large gap. 20 లక్షల మంది పిల్లలు, there is a large gap. ఈ తల్లికి వందనం స్కీమ్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు నారా లోకేష్ గారు చాలా యాడమెంట్గా, I call it very adamantly, ఉన్నది ఇంతమంది పిల్లలే అని మీడియా సమావేశంలో చెప్పారు. మీ మీడియా మిత్రులు అడిగారు కూడా ఆ రోజు, సార్ ఇది 87 లక్షల మంది ఉన్నారు అంటున్నారు కదా యూడైస్ ప్లస్లో, మీరేంటి 67 లక్షల మంది అంటున్నారు అంటే బుల్డోజ్ చేశారు ఆయన. ఏమని బుల్డోజ్ చేశారో కూడా మనందరం చూసాం. యూడైస్ ప్లస్లో అంగన్వాడీ పిల్లలు ఉన్నారని, అంటే ప్రీ ప్రైమరీ స్కూల్కి సంబంధించి ఆ పిల్లలు కూడా ఎన్రోల్మెంట్ అయి ఉన్నారని, అంగన్వాడీ పిల్లలు అందరినీ కలిపితే సుమారుగా ఆ ఫిగర్ వస్తుంది అని ఆయన సెలవిచ్చారు. ఇదేమి నా సొంత కవిత్వం కాదు, ఆయన నోటి ద్వారా స్వయంగా మీడియా సమావేశంలో ఆయన చెప్పినటువంటి మాటల్నే నేను మీకు మళ్ళీ ఇక్కడ చూపిస్తున్నాను.
పాపం అక్కడున్న గతంలో పనిచేసిన విద్యాశాఖ మంత్రులు కనీసం బేసిక్స్ తెలియదు. యూడైస్లో అంగన్వాడీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు, ఎల్కేజీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు, యూకేజీకి వెళ్తున్న పిల్లలు ఉంటారు. ఈ స్కీమ్ వాళ్ళకి వర్తించదు. నంబర్ 1.
సో వాళ్ళు వర్తించదు కాబట్టి వాళ్ళ ఎంతమంది ఉన్నారో అంతమంది పిల్లల్ని మేము డిడక్ట్ చేశాము.
నంబర్ 2, గత ప్రభుత్వం
డిడక్ట్ చేస్తే వచ్చినటువంటిది ఈ 67 లక్షలే అని చెప్పి ఆయన సెలవిచ్చారు. ఆయన ఇది చాలా ముఖ్యమైనటువంటి మాటలు ఇవి. అసలు అంగన్వాడీ పిల్లలు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? This is the question. Anganwadi పిల్లలు ఎంతమంది ఉన్నారు? యూడైస్ ప్లస్ డేటాలో అంగన్వాడీ పిల్లలు అసలు ఉన్నారా లేదా అంటే చాలా చక్కగా యూడైస్ ప్లస్ డేటాలో ఆన్లైన్లో మీరందరూ కూడా వెళ్ళి చూడొచ్చు. అంగన్వాడీ పిల్లలు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అంటే ఇదిగోండి, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, ఇందులో చాలా చక్కగా ప్రీ ప్రైమరీ అంటే less than 1, less than first standard వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సుమారుగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 5,96,000 పైబడి, అంటే 6 లక్షలు అనుకుందాం, 6 లక్షల మంది ఉన్నారని అనుకుందాం. చాలా క్లియర్గా ఇదిగోండి, ప్రీ ప్రైమరీ 5,96,000 ఆడ్, 1 నుంచి 5వ తరగతి వరకు 34 లక్షలు పైబడి, 6 నుంచి 8 వరకు 22 లక్షలు పైబడి, అలా చాలా చక్కగా ఇచ్చినారు డేటా. ఇందులో ఎక్కడ ఎలాంటి పొల్లు పోకుండా చాలా నీట్గా బ్రహ్మాండంగా ఇచ్చినటువంటి వాళ్ళ డేటా నేను మీకు ఈరోజు ఇక్కడ చూపిస్తున్నాను. నేను ఇక్కడ మొత్తంగా కలిపితే 87,41,885 మంది యూడైస్ డేటాలోంచి నేను తీసినటువంటిది, ఏ తరగతిలో ఎంతెంతమంది ఉన్నారు అన్నటువంటి. అంగన్వాడీలు తీసేద్దాం పోనీ, మన నారా లోకేష్ గారు చెప్పినట్టు 87 లక్షల మందిలో మనం రిమూవ్ చేసేది ఎంత? అంగన్వాడీ పిల్లలు ఎంతమంది అన్నారు? 5,96,000 పైబడి. ఈ 87.5 లక్షల మందిలోంచి 5,90,000 6 లక్షలు అనుకుందాం పోనీ. రిమూవ్ చేసేస్తే ఎంతమంది మిగిలినారు? సుమారుగా ఓ 81.5 లక్షల మందికి రావాలి కదా, 81.5 లక్షల మందికి రావాలి. మరి ఏమైపోయారు? 87 లక్షల మంది ఉన్నకాడికి మన వాళ్ళేమో 67 లక్షల మంది చూపిస్తున్నారు. అందులో సుమారుగా అంటే ఇప్పుడు ఎంతమంది గ్యాప్ వచ్చింది ఇప్పుడు మనకి? ఎంత తక్కువ వేసుకున్నా సరే 14.5 లక్షల మంది విద్యార్థులకు సంబంధించినటువంటి డేటా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర లేదు. This is the fact. 87 లక్షల ఆడ్ నుంచి 6 లక్షల మంది అంగన్వాడీ పిల్లలు తీసేస్తే 81.5 లక్షలు విద్యార్థులు ఉండాల్సిన చోట వీళ్ళు అమ్మఒడి, what I mean తల్లికి వందనం ఇచ్చింది 67 లక్షల మందికి. అంటే there is a gap of 14.5 lakhs on an average. Exact figures అంటే 14,45,000 పైబడి పిల్లలకు సంబంధించినటువంటి డేటా మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర 25-26 అకాడమిక్ ఇయర్ వచ్చేసరికి లేదు. మరి ఏమయ్యారు ఈ 14.5 లక్షల మంది పిల్లలు? ఏమయ్యారు ఈ 14.5 లక్షల మంది పిల్లలు?